మీరు కావాలంటే నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, నేను వెళ్తానని చెప్పేసి అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు లోకల్ పోలీసు ముగ్గురే ఉన్నారు, ఒక ఎస్ఐ, ఒక సిఐ, కానిస్టేబుల్స్ కూడా ఎవరు లేరు, ఇంకొక ఎస్ఐ, అది కూడా అతను పక్క నుంచి వచ్చినట్టున్నాడు. మేము వెళ్తుంటే దారికి అడ్డం వచ్చారు, మీరు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే ఏంటి నాకు అర్థం కాలేదు. ప్రజాస్వామ్యంలో ఉన్నావా, నేను ఎక్కడ పాకిస్తాన్ పోతున్నానా, మన ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నా పార్లమెంట్ నియోజకవర్గంలో పోతుంటే మీరు వెళ్ళొద్దని అడ్డగించడం ఏంటి? ఈ ఇన్సిడెంట్ జరగలేదు అనుకోండి, నేను ఆ గ్రామానికి వెళ్ళొద్దండి క్యాన్వాస్కు. చాలా దూరం చెప్పినప్పుడు వాళ్ళు సరే అట్లయితే మీరు సార్ గుంపు అంతా లేకుండా వాళ్ళ ఇంటికి మీరు ఒక్కరే వెళ్ళండి అన్నారు. నేను మా వాళ్ళకి అప్పుడు చెప్పాను, మీడియా అంతా చూస్తూ ఉంది, మీడియా తీసుకొని వెళ్ళా, మీడియా అంతా చూస్తున్నా నేను మా వాళ్ళకి చెప్పాను, మీరు అందరు ఇట్లా రోడ్లో కూర్చోండి, నేను ఆ గంగాధర్ ఇంటికి పోయి చూసి వస్తానని. సరే అన్నారు పోలీసు. నేను 2 అడుగులు వేస్తే మళ్ళీ అక్కడి నుంచి ముత్యాల నాయుడు లేదు లేదు వాళ్ళు వస్తే అలౌ చేయమని చెప్పి ఇంకొక ఎస్ఐతో చెప్పి పంపిస్తే వీళ్ళు ఎక్కడ ఆపారు. నేను 3 గంటల సేపు అక్కడే ఒక ధర్నా మాదిరి కూర్చున్నాను. పోలీసులు ఆ ముగ్గురు తప్పితే ఇంకెవరు లేరు. 3 గంటలు. 3 గంటల తర్వాత చీకటి పడుతుంది. అప్పుడప్పుడు డిఎస్పీ వచ్చారు, అప్పల రాజు డిఎస్పీ. డిఎస్పీ సార్ ఇక్కడ పరిస్థితి బాగాలేదంటే ఏంటి, నేను వెళ్ళాలి కదా ఇంటికి, మీరు ఈ మాత్రం కంట్రోల్ చేసుకోలేరా? నేను అడిగేది ఏమడుగుతున్నాను, ఆ అబ్బాయి దెబ్బలు తిన్నాడు, ఆ అబ్బాయి ఇంట్లో అంతా ధ్వంసం చేశారు, ఇంటికి పోయి ఒకసారి పరామర్శించి వచ్చేదానికి తప్పే ఉంది అని చెప్తే లేదు లేదని చెప్పేసి పోలీసు వాళ్ళు ఒక నలుగురు వచ్చేసి నన్ను లాక్కొని వాళ్ళ చేతుల పైన ఎత్తేసుకుని వాళ్ళ పోలీస్ జీప్లో వేశారు. ఎప్పుడైతే అప్పటి వరకు మా కార్యకర్తలు కూడా ఎవరు కూడా అందరూ సైలెంట్ గా ఉన్నారు. ఎప్పుడైతే నన్ను తీసుకుపోతారో రమేష్ని తీసుకుపోయేదానికి లేదు, అరెస్ట్ చేసేదానికి లేదు, వాళ్ళు ఏమనుకున్నారంటే కార్యకర్తలు నన్ను అరెస్ట్ చేస్తున్నట్లు అనుకున్నారు. పోలీసులు నన్ను తీసుకుపోయి జీపులో వేస్తే అప్పుడు ముత్యాల నాయుడు ఓ వీళ్ళు వెళ్ళిపోతున్నారా అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొట్టి నా కారుకు అడ్డంగా ఒక సిమెంట్ బెంచ్ వేసుకొని దాని మీద ఏదో కొట్టండి, కార్యకర్తలు రెచ్చగొట్టి కొట్టండి, చంపండి, నరకండి అంటే రాళ్ళు తీసుకొని అంత కారు అద్దాలు పగలగొట్టారు, నా కారు అద్దాలు పగలగొట్టారు, పోలీసు వాళ్ళు కొట్టారు. ఇవన్నీ విజువల్స్ ఉన్నాయి. పోలీసులు డిఎస్పీని, ఒక లేడీ కానిస్టేబుల్ ఉంది, ఆ లేడీ కానిస్టేబుల్ని మా అక్కడ ఎవరైతే ఉన్నారో అందరినీ కొట్టి కర్రలు తీసుకుని రావడము, రాళ్ళు వేయడము, పోలీస్ కారుకు అడ్డుపడి అక్కడ ఉన్న దిమ్మలు మొద్దులు అవన్నీ తెచ్చి అక్కడ అడ్డేయడము. దాదాపు 1 గంట సేపు నేను పోలీస్ కారులోనే కూర్చోన్నాను. వాళ్ళు మొత్తం అద్దాలన్నీ బండికన్నీ పగలగొట్టేశారు. నన్ను చంపాలని తీవ్రంగా ప్రయత్నం చేశారు. కాకపోతే మా వాళ్ళు పోలీసు అక్కడ ఉండి నా చుట్టూ వలయంగా ఉండి ఎవరిని రానిలేదు. అప్పుడు కూడా మేము ఎక్కడ కూడా టెంప్ట్ కాలేదు. ఎందుకంటే తెలుసు నాకు వీళ్ళు ఏదైనా వీళ్ళు చేస్తారు, చిత్రీకరిస్తారు. వాళ్ళకి సంబంధించిన కొన్ని మీడియాలు ఉన్నాయి, ఆ మీడియాలో రకరకాలుగా బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి సాక్షికి వాళ్ళందరూ రకరకాలుగా చిత్రీకరిస్తారు, చేస్తారని చెప్పి ఎంత సైలెంట్గా ఉన్నానో అంత సైలెంట్గా ఉన్నా. అక్కడి నుంచి నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి చేస్తుంటే డిఎస్పీ ఏమంటారంటే, నేను అడిగా మళ్ళీ రేపటి నుంచి ఎట్లా ఏం చేయమంటారో చెప్పండి, నేను క్యాన్వాస్ పోవాలనా లేదా అని చెప్తే, సార్ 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 కొంచెం మీరు తిరగకుండా ఉంటే బాగుంటుంది సార్, వాళ్ళు మంచి వాళ్ళు కాదు సార్, వాళ్ళు చాలా చెడ్డ అంటే నేను ప్రొటెక్షన్ ఇస్తాను, ఏం ప్రజాస్వామ్యంలో ఎవరు వాళ్ళు అనకుండా ఆ డిఎస్పీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్ అని నాకు చెప్తాడంటే, మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాం, ఇవన్నీ కూడా నేను ఇప్పుడు కూర్చొని ఢిల్లీ చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా అయితే ఎలక్షన్ ఏ విధంగా జరుగుతుంది, ఎలక్షన్ కమిషన్ లేకుంటే పోలీసులు ఏ విధంగా చేస్తారు, ఎలక్షన్ ఆర్ఓ కానీ ఇవన్నీ కూడా ఈ మాదిరి దౌర్జన్యాలు చేస్తే అసలు మేము చాలా శాంతియుతంగా ఇప్పటికి కూడా నేను గన అక్కడ ఒక్క మాట చెప్పినంటే మా కార్యకర్తలు రెచ్చిపోయి ఉండేవారు. వద్దు, మీడియా చుట్టూ ఉన్నారు చూడని, అతను ఎన్ని అన్యాయాలు చేస్తాడు, ఎన్ని అక్రమాలు చేస్తాడు, ఎన్ని దౌర్జన్యాలు చేస్తాడు, నన్ను కొట్టినా పర్లేదు, తిట్టినా పర్లేదు, నన్ను చంపినా పర్లేదు, నా కార్యకర్తకు జరిగిన అన్యాయం కోసం దేనికైనా ఉంటాను. ఇక్కడే కాదు, అనకాపల్లి నియోజకవర్గంలో ఏ కార్యకర్తకి ఈ కూటమిలో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కార్యకర్తకి ఎవరికి కూటమిలో అన్యాయం జరిగినా కానీ ఇదే విధంగా స్పందిస్తాను, ఇదే విధంగా స్పీడ్గా వెళ్తాను, స్పాట్కి వెళ్తానని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా.
సార్, ఇక్కడ అంతా అన్కంట్రోల్డ్ కండిషన్ మీరు రాజ్యసభ సభ్యులు, ఎంపీ క్యాండిడేట్ కూడా.
అంటే ఏం లేదు, పోలీసు నేను ఒక నేషనల్ పార్టీ కంటెస్టింగ్ క్యాండిడేట్ని, సీరియస్ కంటెస్టింగ్ క్యాండిడేట్ని, నాకే రక్షణ లేకుండా ఉంటే పోలీసులు, డీజీపీ గారు, నేను డీజీపీకి ట్రై చేసిన, నా ఫోన్ తీసుకోండి, నేను కంటెస్టింగ్ క్యాండిడేట్ను డీజీపీ ఫోన్ చేస్తే నా ఫోన్ డీజీపీ ఆన్సర్ చేయలే, ఆన్సర్ ఇప్పటికీ చేయలే, కాల్ బ్యాక్ కూడా చేయలే, మొత్తం టీవీలో అంతా స్క్రోల్ అవుతుంది అక్కడ దాడి జరిగిందని.
వెనకాల నీ హ్యాండ్.
అంటే ఈ డీజీపీ ఏం చేస్తున్నాడు? డీజీపీ ఎవరు? రాజేంద్రనాథ్ రెడ్డి. ఆయన ఎక్కడి నుంచి? కడప జిల్లా నుంచి. చీఫ్ సెక్రటరీ ఎవరు? జవహర్ రెడ్డి. ఆయన ఎక్కడి నుంచి? కడప జిల్లా నుంచి. అట్నే ధనుంజయ రెడ్డి, ఆయన ఎక్కడి నుంచి? కడప జిల్లా నుంచి. ఏంటి మనం ఎక్కడున్నాం అసలు? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? డెమోక్రసీలో ఉన్నామా? ఏంటి ఇది? ఈ రాజ్యం ఇలానా? నేను ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాం. మా కేంద్ర పెద్దలకు అందరికీ కూడా చెప్పాను. ఇప్పుడు రేపు అక్కడే దేవరాపల్లిలోనే ఒక భారీ ఎత్తున జాయినింగ్లు ఉన్నాయి. మీరందరూ కూడా మీడియా రండి. నేను ఆ గ్రామానికి వెళ్ళి ఇంటింటికి ప్రచారం చేసి తీరుతాను. పోలీసులు కోసం చూశాను ఈరోజు. పోలీసులు రక్షణ ఇస్తే ఇస్తారు, లేకుంటే నా కార్యకర్తలు, మా నాయకులు నాకు రక్షణగా ఉంటారు.
సార్, మీరే చెప్తున్నారు ప్రొటెక్షన్ లేదు, పోలీసులు ఇంత వ్యవహారం జరుగుతున్నా అని. రేపు జాయినింగ్స్ అంటున్నారు, ఎన్నికల ప్రచారానికి కూడా వెళ్తానంటున్నారు.
చూద్దాం. అంటే ఈరోజు శాంతియుతంగా అనకాపల్లి ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి నేను చాలా ఓపికతో, చాలా శాంతియుతంగా మా కార్యకర్తలు కూడా అందరికి కూడా అందరికీ చేతులెత్తి నమస్కరించి, మీరు చిన్న మాట కూడా మాట్లాడొద్దు, మీరు ఏమి చేయొద్దు, వాళ్ళు ఎంత దౌర్జన్యం చేస్తే వాళ్ళు ఒకవేళ కొడితే కూడా కొట్టించుకుందాము, చూస్తాం, పోలీసులు ఎదురుగానే మనల్ని కొడుతున్నారు కదా, చూస్తాం పోలీసులు దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు. ఉదయం 12 గంటలకు జరిగింది, కొట్టింది ముత్యాల నాయుడు. ఆయన మళ్ళా ఈరోజు నేను ముత్యాల నాయుడు ఎందుకు కొట్టినాడు అనేది కూడా నేను అడగట్లేదు, పోలీసు చూసుకుంటారు. నేను ఆ అబ్బాయి ఎవరైతే దెబ్బలు తిన్నారో ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి పోయి పరామర్శిస్తాము, ఆ అబ్బాయిని ఇంట్లో పెట్టేద్దాము, ఆ అబ్బాయికి అండగా నిలబడదామని చెప్తే ఈ మాదిరి చేశారంటే ఏంటి ముత్యాల నాయుడు ఏమనుకుంటున్నావు అంటే
డ్రోన్ కి సంబంధించి
సార్, మీ కారణంగానే తనకు ప్రాణహాని ఉందని ముత్యాల నాయుడు అంటున్నారు.
దేనికి నాకు అవసరం అన్నమాట
ఎంతవరకు
అంటే ఒక డ్రోన్ తో అక్కడ ఒక రెక్కీ నిర్వహిస్తున్నారు అంటున్నారు కదా.
ప్రాణహాని? ఆ డ్రోన్ కెమెరా కూడా లేదు. పోలీసులు చెప్పారు, పోలీసులు రికార్డ్ చేశారు, ఆ డ్రోన్ కెమెరా లేదు. ఆ డ్రోన్కు ఒక జెండా కట్టి అక్కడే కాదు, మొత్తం ఎక్కడెక్కడ ఉందో మొత్తం ఈ అనకాపల్లి పార్లమెంట్ అంతా కూడా తిరుగుతుంది. నేను ఏ విధంగా పబ్లిసిటీ చేసుకోవాలో నా ఇష్టం అది. ఒకవేళ అది తిరుగుతుంటే కూడా నీకేదైనా బాధ ఉంటే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, అంతే కదా. ఈ ప్రదేశంలో
అంటే తనని హత్య చేసేందుకు ప్రయత్నిస్తున్నారు, తనకు ప్రాణహాని ఉందని చెప్పి ఆరోపిస్తున్నారు.
హత్య చేసేదానికి ప్రయత్నిస్తున్నా. నువ్వెవరు చెప్పు, నువ్వెవరు, ఎక్కడ, దేనికి?
Sports SP.
మరి ఊరికి చెప్తేనే అదే. ఇప్పుడు ఇది జరిగింది మాట్లాడకుండా హత్య, డ్రోను దాంట్లో కెమెరా లేకుండా హత్య చేస్తుందమ్మా. హత్య చేస్తే ఎవరికి చెప్పాలి? హత్య చేయాలనుకుంటే ఎవరికి చెప్పాలి? అది అడుగు. పోలీసుల కింద చెప్పాలా? అందుకని దౌర్జన్యంగా పోయి కొడతావా క్యాండిడేట్? నువ్వు అసలు క్యాండిడేట్గా అర్హుడివా? నువ్వు ఒక డిప్యూటీ సీఎంవా? అది ఇంత జరిగితే నువ్వు డ్రోన్ తీసుకుపోయినా డ్రోన్ హత్య చేస్తుందా? ఏమమ్మా నువ్వు ఈ రాయి అడిగినట్లు అడుగుతున్నావు. ఆ రాయి కొట్టారు ముఖ్యమంత్రిని చంపేదానికని, అంతే కదా. దాని మీద హత్యాయత్నం కేసు పెట్టారు. ఈ రోజు ఆ అబ్బాయిని కింద వేసి చెప్పుతో కొట్టాడు. ఇట్లా షూ వేసుకొని ఇట్లా కొట్టింటే పోలీసు ఎస్ఐ చెప్పాడు, సార్ నేను పోకుంటే అబ్బాయి చచ్చిపోయి ఉండేవాడు.
మరి విజువల్ కానీ వివరాలు కానీ
అర్ధ గంట సేపు కొట్టారు. అంటే ఆ అబ్బాయి రూమ్ వేసి కొట్టారు. ఎవరు ఉంటారు విజువల్స్?
ఈసీకి ఏం కంప్లైంట్ చేయబోతున్నారు సార్ రేపు?
జరిగిన విషయం చెప్పి ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ లేదు, ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ కావాలి, సెంట్రల్ ఫోర్స్తో ఎలక్షన్ జరపాలి, ఈ స్టేట్ పోలీస్ పైన నమ్మకం లేదు.
ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
ఇంతకన్నా ఏం చేయగలుగుతాం? ఇంతకన్నా ఏం చెప్పగలుగుతాం? బట్ ఏదైతే నేను డిఎస్పికి ఎస్పీకి చెప్పానో, నేను అక్కడ గ్రామంలో ఉన్నాను, నేను ఆ ఇంటికి వెళ్తుంటే కూడా మీ ఇక్కడ ఎస్ఐసి అడ్డుపడుతున్నారని చెప్పినాక 3 గంటలకు ఎంతసేపు అంటే ఈ నుంచి 40 minutes, నేను పోయేటప్పుడు 40 minutes వెళ్ళిపోయాను. అంటే 3 గంటలు ఇక్కడి నుంచి ఎస్పీ దగ్గర ఎంతమంది పోలీసులు రిజర్వ్లో ఉంటారు మీకు తెలుసు కదా, కొన్ని వేల మంది ఉన్నారు. ఒక 10 మందిని పంపించలేకపోయినాడు ఎస్పీ. ఏమంటే ప్రధానమంత్రి భద్రత అంటున్నారు. అంటే ప్రధానమంత్రి వచ్చేది ఎప్పుడు? ప్రధానమంత్రి వచ్చేది దేనికోసం? ప్రధానమంత్రి వచ్చేది ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఓటు వేయండి అని, కూటమి అభ్యర్థులకు ఓటు వేయండి అని చెప్పేదానికి కాదా? దాంట్లో భాగం కాదా నేను? అంటే ఈ దేనికి మీరు అంటే ఇప్పుడు ప్రధానమంత్రి వచ్చేది 6వ తారీఖు సాయంత్రం. ఒకవేళ 6వ తారీఖు అన్నా అంటే మళ్ళీ పోలీసులు డిప్లాయ్ చేయలేము అక్కడ. ఈ రోజు 4వ తారీఖు ఇంకా 2 days time ఉంది. ఎక్కడి నుంచి 3 గంటల్లో ఇప్పటికి రాలేదండి పోలీసు. ఇప్పటికి జరిగిన దానిపైన ఇప్పటికేం యాక్షన్ తీసుకోలేదండి. ఇప్పటికి ఇంత జరిగింది కదా అంటే వెస్ట్ బెంగాల్లో కూడా ఇంత దౌర్జన్యాలు లేవు, ఏ రాష్ట్రంలో కూడా ఇంత దౌర్జన్యాలు లేవు. ఇంతకన్నా ఏం కావాలి, నేను ఏం చెప్పాలి చెప్పండి? నాదేం తప్పు చెప్తే నాకు ఉరిశిక్ష అయింది. నేనేం తప్పు చేస్తే మీడియా అంతా ఉన్నారు కదా, అందరూ రికార్డ్ చేశారు కదా అక్కడ ఏం జరుగుతుందని. మరి ఏంటి, డ్రోన్ ఎగరేస్తే నువ్వు ఒకవేళ నీకు ఇబ్బందికరంగా అనిపించింది, ఇబ్బంది కలిగించింది అని చెప్పి ఇప్పుడు నువ్వు ఇక మైక్ పట్టుకున్నావు, మైక్తో నన్ను పొడుస్తానని చెప్పేసి అనుకుని నేను నిన్ను కొడతానా?
సార్, జనరల్ గా కడపలో రాజకీయాలు భయంకరంగా ఉంటాయంటారు.
మీరు మాట్లాడేది ఏంటండి?
అనకాపల్లి వచ్చిన తర్వాత మీకేమనిపిస్తుంది సార్?
అసలు చెప్పేదండి.
అనకాపల్లి వచ్చిన తర్వాత let me complete sir my question.
ఇప్పుడు జరిగింది ఇంత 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 అతనికి మొదటి నుంచి గుండా ఉంది. నేను చెప్పేది కాదు, దేశమందరూ చెప్తున్నారు అతని భార్యను అతనే చంపాడని. వాళ్ళ కొడుకు చెప్తున్నాడు ఈరోజు, వాళ్ళ తమ్ముడు చెప్తున్నాడు, నేను చెప్పేదే కాదు కదా. అతను అక్కడ పోయిన తర్వాత మీడియా అంతా చూస్తున్నారు, వాళ్ళ మదర్ను వాళ్ళ మేనత్తను అందరూ ఎదురుగా కొట్టాడు. అది ఎక్కడ రావట్లా? ఏంటి ఈ మీడియా ఎక్కడ పోతా ఉంది? అక్కడ అందరు మీడియా సాక్షిగా, మీడియా అందరు రికార్డ్ చేశారు. మీడియా సాక్షిగా వాళ్ళ అతను ఇది తప్పు, అతను కొట్టను అని చెప్పి అడిగింది ఆమె. అడిగితే ఆమెను కొట్టాడు. ఎవరు అడిగితే వాళ్ళని కొడుతున్నాడు. అక్కడ అందరు రికార్డ్ చేశారు. ఏమైనా రికార్డులన్నీ? ఎందుకు ఇంత భయం? భయంతో ఎన్ని రోజులు బతుకుతారు ఇట్లా? ఏమి కాదు. అనకాపల్లిలో ఈ రౌడీ ముఠాలను, ఈ గూండా ముఠాలను ఏరివేసే బాధ్యత తీసుకుంటా, ఏరివేసే బాధ్యత తీసుకుంటా. ఈ రోజు ఎవరెవరైతే అక్కడ చేశారో వారు అందరి ఫోటోలు రికార్డ్ అయ్యాయి. వాళ్ళందరూ పోలీసులు డిఎస్పీని కొట్టారు. అక్కడ డిఎస్పీని అడిగా, ఏందండి సార్ మిమ్మల్ని రక్షించాలి కదా, నేను దెబ్బలు తిన్నా పర్లేదు సార్. ఏం చెప్పాలి చెప్పండి?
సరే, మీకు చేయబోయే కార్యక్రమానికి పోలీసులు పర్మిషన్ ఇచ్చారండి?
నాకు అభ్యర్థికి ఎక్కడ పర్మిషన్ అవసరంలా, మీకు తెలుసునో తెలియదు. నేను ఎక్కడైనా కానీ నాకు నా కారు ఉంది, నా కారు పర్మిషన్ ఉంది. అభ్యర్థి ఈ అనకాపల్లి పార్లమెంటులో నేను మైక్ పెట్టుకొని ఎక్కడైనా తిరగచ్చు. అది కూడా రేపు అక్కడ పెద్ద జాయినింగ్ కార్యక్రమం ఉంది. దాదాపు 15,000 20,000 మందితో అక్కడ కార్యక్రమం. 5,000 మంది రేపు జాయిన్ అవుతున్నారు. 5,000 మంది. భాస్కర్ రావు అనే అతను వైసీపీ కాంగ్రెస్ అదే ఇవన్నీ తట్టుకోలేక ఇవన్నీ చూసి మాడుగుల డిపాజిట్ లేకుండా పోతుంది, పార్లమెంట్లో లేకుండా పోతుంది, ఏమీ లేకుండా పోతుంది అనే ఫ్రస్ట్రేషన్లో ఈ భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నాడు. ఎవ్వరు కూడా ఇక్కడ భయపడే వాళ్ళు లేరు, ఎవరు కూడా భయపడే వాళ్ళు లేరు. నేను 1 hour almost 1 hour కారులో కూర్చున్నా, కారులో వాళ్ళంతా అడ్డుపడుతున్నారు, కారుకు అడ్డుపడుతున్నారు. 1 hour నన్ను అడ్డు చేశారు. నా కారు చుట్టూ పోలీస్ కార్లు చుట్టూ, పోలీస్ కారు చుట్టూ అద్దాలు పగలగొట్టారు.
విజువల్లో చూస్తున్నారు. అంటే ఇంతకన్నా ఏం కావాలి? మీరు చిల్లి చిల్లి క్వశ్చన్స్ అడుగుతున్నారేంటి నాకు అర్థం కాలేదు. డ్రోన్ పంపించి చంపుతారా ఏంటి మీరు అడిగేది? అంటే ఎటువంటి
వాళ్ళు చేసే ఆరోపణ ఏదైతే ఉందో ఆరోపణ చెప్తున్నారు.
ఆరోపణలు ఆయన దానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు.
ఆరోపణ ఆలోచన ఉండాలి మనకి. దాంతో అతను చేయగలుగుతారని అంటే అదేదో దున్నపోతు ఈనిందంటే గాడి కట్టేయనట్లుందా?
అంటే హత్యాయత్నానికి ప్రయత్నిస్తున్నారు, దానికి ముందుగానే డ్రోన్ పంపించారని చెప్తున్నారు, డ్రోన్ పంపించి రెక్కి నిర్వహించారని చెప్తున్నారు.
హత్యాయత్నం ప్రయత్నిస్తుంటే హత్యాయత్నం కేసు పెట్టాలి కదా. హత్యాయత్నం కేసు ఈయన పెద్ద ఇంటర్నేషనల్, ఈయనకు డ్రోన్ పంపించి రెక్కీ చేస్తారు
రైట్.
అన్న అర్థం ఉందో చెప్పేదానికి కూడా.